జగన్మోహన్ రెడ్డి గారు అనుకోనింటే నువ్వు మంగళగిరిలో గెలిచేవానివే, మీ అబ్బా కుప్పంలో గెలిచేవాళ్ళ, అబ్బా కొడుకులు ఎవరు గెలిచేవాళ్ళు కాదు కదా. ప్రజాగళం అని చెప్పేసి నువ్వు ఊర్లెమ్మడి తిరిగే కార్యక్రమం చేసేవానివి కాదు కదా. మరి నారా చంద్రబాబు నాయుడు గారు పబ్లిక్ మీటింగ్ పెట్టేవాడా? ఒకవేళ జగన్మోహన్ రెడ్డి గారే అట్లే అనుకోనింటే, అట్లా అనుకోలేదు. అప్పుడు ప్రజాస్వామ్యయుతమైన పరిపాలన సాగింది కాబట్టే మీరు అన్నీ కూడా చేయడం జరిగిందనమాట. నువ్వేదో ఈవీఎంల వల్ల గెలిచి ఈవీఎంల ట్యాంపరింగ్ వల్ల ఈ ప్రభుత్వం వచ్చింది తప్ప ప్రజలు మనస్ఫూర్తిగా ఓట్లేసిన పరిస్థితి ఇప్పుడు ఎప్పుడూ లేదు అని చెప్పేసి తెలియజేసుకుంటున్నా. 24లో అందరూ కూడా ఈరోజు అందరూ కూడా బాధపడుతున్నారు, మేమేమో ఓట్లేసినాం, మళ్ళీ ఆ ఓట్లు ఏమైనాయో తెలియదు అని చెప్పే పరిస్థితి ఉంది. సో దీన్ని ఎలక్షన్లనే కార్యక్రమం మీరు చేస్తున్నారు తప్ప అప్పుడు ఈవీఎంలు మేనేజ్ చేసి చేసిన పరిస్థితి. ఈరోజు పోలీసులను అడ్డం పెట్టుకొని మీరు ఈ జెడ్పీటీసీ ఎలక్షన్లు చేసిన పరిస్థితి. సో తప్పకుండా మనకు సంబంధించి నిన్న జగన్మోహన్ రెడ్డి గారు వచ్చినారు ఒక ప్రతిపక్ష నాయకుడుగా. ఆయన ఇక్కడ ఉన్న బర్నింగ్ ప్రాబ్లంను దృష్టిలో పెట్టుకొని ఎర్రగడ్డలకు సంబంధించి, ఉల్లికి సంబంధించి తోటకు వెళ్ళి ఆ రైతులను పరామర్శించి చేసిన పరిస్థితి. మనం ఎలక్షన్స్లో డ్యామేజ్ చేస్తే ఆ ఊర్లలో అంతా కూడా ఆ ప్రజలకు అందరికీ భరోసా ఇచ్చిన పరిస్థితి. సో ప్రతిపక్ష నాయకుడుగా ఖచ్చితంగా ఆయన ఏం చేయాలనో అది చేయడం జరిగింది. కానీ నువ్వు ఈ జిల్లాకు వచ్చి చేసింది ఏంది? ఇంకా రెడ్ బుక్ రాజ్యాంగం గురించి మాట్లాడుకుంటూ, ఇంకో దాని గురించి మాట్లాడుకుంటూ ఎన్నాళ్ళు ఇప్పటికే దాదాపు 2 ఏళ్ళు పూర్తిగా వస్తుంది. జంబ్లింగ్ జరిగితే 2027లో ఫిబ్రవరి మార్చి కల్లా ఎలక్షన్స్ రావచ్చు. సో ప్రజలు ఇవన్నీ కూడా ఖచ్చితంగా గమనిస్తున్నారు. డెఫినెట్గా మీకు అందరికీ కూడా బుద్ధి చెప్పే కార్యక్రమం జరుగుతుంది. ఎందుకంటే నువ్వు వచ్చినావు, ఎమ్మెల్యేలు అందరూ కూడా దోచుకునే కార్యక్రమం జరుగుతోంది. జిల్లా అంతా ఇసుక, మట్టి, రాళ్ళు, బ్రాందీ షాపులు, పేకాట క్లబ్బులు, మట్కా, బంగ్యాకు, ఇవన్నీ పెద్ద మాఫియా, పెద్ద ఎత్తున ఇవన్నీ వసూలు చేసే కార్యక్రమం చేస్తున్నారు. సో వాళ్ళని ఏమన్నా కట్టడి చేసి ప్రజలకు ఏమన్నా మేలు చేసే కార్యక్రమం చేసి ఉండవచ్చు, అది చేయలేదు. ఎందుకు వచ్చినావో తెలీదు.